చంటి సింధూరాన్ని వారసురాలుగా ప్రకటిస్తే తర్వాత వచ్చే శత్రుత్వం గురించి, వచ్చే ఇబ్బందులు, బాధలు ఇవన్నిటి గురించి ఆలోచించుకొని సింధూరాకి విపరీతంగా శత్రువులు పెరిగిపోతారని అనుకొని ఈ ధర్మపీఠము, ఈ వారసురాలు ఇలాంటివన్నీ మాకు వద్దండి, మాది చిన్న ప్రపంచం, మమ్మల్ని వదిలేసేయండి అన్నట్టు చెప్పి సింధూరాన్ని తీసుకుని వచ్చేస్తాడు. కేశవ కూడా చెప్తాడు, ఇది మీ అమ్మగారి కోరికరా, మీ అమ్మ చేస్తుంది, ఊరందరి నిర్ణయం కూడా ఇదే అన్నా కూడా వినిపించుకోడు అనమాట. అయితే ఇంటికి వచ్చిన తర్వాత సింధూరం నిద్రపోతూ ఉంటుంది. చంటి చంచలమ్మ వాళ్ళ ఇంటి వైపు చూస్తూ, నన్ను క్షమించమ్మా, నేను ఇలా చేయడానికి ఒక కారణం ఉంది, నువ్వు ఎంతగా బాధపడి ఉంటావు నేను అర్థం చేసుకోగలను అని చెప్పని చంచలమ్మ నిద్రపోతూ ఉంటే తన కాళ్ళ దగ్గరికి వెళ్ళి తన కాళ్ళను పట్టుకొని క్షమించమని అడుగుతూ ఉంటాడు అనమాట. అయితే సింధూరకి కూడా చూడు, చంచలమ్మ అక్కడికి వెళ్ళిన విషయం సింధూర కూడా చూడదు. ఇక కాళ్ళ దగ్గర కూర్చొని తన బాధనంతా వెళ్ళబుచ్చుతూ ఉంటాడు. అయితే ఒక కన్నీటి బొట్టు చంచలమ్మ పాదాల మీద పడుతుందన్నమాట. ఆ కన్నీటితో లేసేస్తుంది చంచలమ్మ. చంటినైతే చూడడం జరుగుతుంది. మామూలుగా ఏంటి, చంటిని అమ్మగా నేను అనుకోవడం లేదన్నట్టు మాట్లాడతాడు కదా. ఇప్పుడు తన కాళ్ళ దగ్గర తన బాధనంతా తన తల్లితో పంచుకునేసరికి చంచలమ్మ షాక్ అవుతుంది. ఇదేంటి ఇలాగా చంటి ఏడుస్తున్నాడు, ఏమైంటుంది, ఏం బాధ వచ్చింది నా బిడ్డకి.